కుటుంబ సమేతంగా రాజన్నను దర్శించుకుని కోడెమొక్కులు చెల్లించుకున్నారు జిల్లా ఎస్పీ మహేష్ బిగితే ఐపీఎస్. శనివారం రోజున VEMULAWADA రాజన్నను దర్శించుకున్న జిల్లా ఎస్పీ దంపతులకు స్వస్తితో స్వాగతం పలికిన ఆలయ అర్చకులు, వేద పండితులు మొదటగా స్వామివారికి ఇష్టమైన కోడెమొక్కులు చెల్లించుకున్న అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి కళ్యాణ మండపంలో అర్చకులు వేదోక్త ఆశీర్వాదం చేసి లడ్డు ప్రసాదం అందజేసిన ఆలయ ఈవో వినోద్, ఎస్పీ వెంట వేములవాడ పట్టణ ఇన్స్పెక్టర్ వీరప్రసాద్, ఆలయ సిబ్బంది ఉన్నారు.
నమో బ్రహ్మణే తమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి ఋతం వదిరుక్రమః నమస్తే వాయో తమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి తద్భక్త అథాదిలోకం యౌరుత్తర రూపం వాయుస్సంధానం అదాదిజ్యోతిషం నమః. ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నరాజ సంకష్టి బాబా మా నిర్వాణి రక్ష మా సురవర గజవదనా దేవి. మంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. భ్యో వనదే ఇష్టం చ భీతం చ పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రసాద సిద్ధిరస్తు, పరమేశ్వర ప్రసాద సిద్ధిరస్తు, ఆ పునర్దర్శన ప్రాప్తిరస్తు.